శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను సప్త శనివార వ్రతంలో ఐదో వారం చేస్తున్నానండి. ఐదో వారం ఈ విధంగా నేను స్వామివారిని అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్నాను. చూడండి, స్వామి మరియు అమ్మ మా ఇద్దరు అమ్మ ఇద్దరు కూడా మా ఇంట్లో ఎంత బాగా కొలువై ఉన్నారు. సో అందరూ కూడా దండం పెట్టుకోండి. అలాగే ఈ విధంగా నేను కలశం పెట్టుకున్నాను. స్వామివారి చిత్రపటాన్ని, తన ఇద్దరు దేవీలతో ఉన్నటువంటి చిత్రపటాన్ని ఈ విధంగా నేను అలంకరించుకున్నాను. అలాగే నా ముడుపు చూపించాను స్వామివారికి. ఈ విధంగా నేను ఏడు జ్యోతులు, సప్త శనివార వ్రతంలో ముఖ్యమైనవి జ్యోతులండి. ఎవరైతే జ్యోతులు పెడతామని అనుకుంటారో వాళ్ళు జ్యోతులు పెడతారు, మొక్కిన వాళ్ళు పెట్టుకుంటారు. నేను మొక్కాను కాబట్టి ఈ విధంగా ఏడు జ్యోతులు నేను వెలిగించుకున్నాను. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో జ్యోతులు, చాలా చాలా బాగా వెలుగుతున్నాయి. అలాగే స్వామివారికి నేను ఇవి చిమిలి ఉండలు అంటే నల్ల నువ్వుల ఉండలు, బ్లాక్ గ్రేప్స్ ఏడు ఏడు నల్ల నువ్వుల ఉండలు, అలాగే ఏడు శనగపిండితో చేసిన లడ్డూలు. అలాగే నాకు వేరే ఇంకా టైం లేదు ఇవాళ కాబట్టి నేను బయట నుండి స్వామివారికి స్వీట్ తీసుకొచ్చాను, కొబ్బరికాయ కొట్టాను. ఈ విధంగా నాకు తోచినంతలో నేను చక్కగా స్వామివారికి పూజ చేసుకున్నాను. సో నేను స్వామివారి కోసం అనేసి నేను వసుంధర పబ్లికేషన్స్ వారి యొక్క పుస్తకాన్ని నేను ఎక్కువగా ఫాలో అవుతానండి. సో మీరందరూ కూడా స్వామివారికి దర్శించుకొని ఆయన ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ శుభం.